సమాజంలో గెలుపు ఓటములు సహజం. చేతికి టైం ఎంతైందో చూసుకునే తీరిక లేకుండా కూడా దానిని గెలుపు ఓటమి అంటారు అనరో మీరే చెప్పాలి. ఎందుకంటే మనం ఎంత బిజీగా ఉన్నా మనకి అంటూ కొంత సమయాన్ని మనం కేటాయించుకోవాలి. అప్పుడు కేటాయించుకున్నప్పుడే మనం జీవితంలో పైకి ఎదుగుతున్నట్టు అర్థం అని నేను ఈ వీడియో ద్వారా చెప్తున్నాను. ఇంకొక విషయం ఏంటంటే, చేతికి గడియారం పెట్టుకొని మనం బిజీగా ఉన్నంత మాత్రాన మనం గెలుపు సాధించినట్టు కాదు. అలానే మనకి చేతికి గడియారం లేనంత మాత్రాన మనం జీవితంలో ఏది కోల్పోయినట్టు కాదు, ఓడిపోయినట్టు కూడా కాదు అని నేను ఈ వీడియో ద్వారా చెప్తున్నాను. సహజంగా గెలుపు ఓటములు అనేవి సహజం. మనం చేతికి గడియారం పెట్టుకున్నంత మాత్రాన, చేతికి గడియారం లేనంత మాత్రాన గెలుపు ఓటములు కాదని నేను ఈ వీడియో ద్వారా చెప్తున్నాను. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. Please do subscribe to, don't forget to. Thank you.